ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham ఇరవై ఏడవ అధ్యాయం. ఇలాంటి ఒడిదుడుకులకు గల కారణాలలో సాటివారి పట్ల మనకుండే భావము వారి స్వభావాలలో కూడా ఉంటాయి. అంటే సాటివారిలోని మనలోని బలహీనతలే ప్రధాన కారణాలు. సాంగత్యానికి మనపై మనం ఊహించలేనంతటి ప్రభావము ఉంటుంది. సాటివారి దృష్టి కూడా సంస్కరింపబడుతుంటే మన యత్నం సులభమవుతూ ఉంటుంది. అందుకే మనిషికి తన సాధనతో పాటు సత్సాంగత్యము కూడా అవసరమే. ఈ సత్సంగం అన్నది ఈ కాలంలో సహజంగా దొరికేది కాదు. దానిని తోటలాగా పెంచుకోవాల్సిందే. మళ్ళీ మళ్ళీ కలుపు తీసుకుంటూ నీరు పోస్తూ కాపాడుకోవాల్సిందే. అదే సత్సంగం అంటే. ఇందుకోసము అందరము కలిసి భగవంతుడైన సద్గురుని లీలలు, బోధలు శ్రవణము, చింతన చేస్తూ ఉండాలి. నైమిశారణ్యంలోని మునులు కూడా ఇలానే చేసేవారని పురాణాలు చెప్తున్నాయి. అన్ని సాధనలకు భగవత్కథా శ్రవణమే మూలము. కనుక వాల్మీకి రామాయణము, వ్యాసుడు భాగవతము వ్రాసి ఆ సేతు హిమాచల పర్యంతము తమ శిష్య ప్రశిష్యుల ద్వారా గ్రామ గ్రామాల్లోనూ ప్రజలకు శ్రవణం చేయిస్తూ ఉండేవారు. అందువల్లనే ఈనాటికి మన దేశంలో అక్షరజ్ఞానం లేని వారికి కూడా దైవము, జీవిత పరమార్థము, దానిని సాధించుకునే మార్గము ఉన్నాయనైనా తెలిసింది. ఇలాంటివి వినటం ద్వారా మన హృదయాలను సాటివారిని పరిశుద్ధం చేసుకుంటే నిర్దుష్టమైన భక్తి శ్రద్ధలు తెగుళ్ళు లేకుండా పెరుగుతాయి. కనుక వారానికి ఒకసారైనా సత్కథ విని ప్రసాదం తీసుకుపోమ్మని ఇరుగు పొరుగు వారిని ప్రేమతో ఆహ్వానించాలి. అప్పుడు సాయిపటానికి ధూపదీపాలు అర్పించి భావయుక్తంగా ధ్యాన శ్లోకం చదువుకొని అష్టోత్తర శతనామావళి సహాయంతో ఆ సద్గురుని దివ్యగుణాలు స్మరించాలి. తరువాత కనీసము ముప్పై లేక నలభై ఐదు నిమిషాలైనా అందరికీ సాయిలీలలు వినిపించాలి. మనం చెప్పేది మనం కూడా వింటూ మన భావాన్ని కూడా సరిదిద్దుకుంటూ ఉండాలి. అట్టి లీలలు చేసిన సాయిని పటంలో చూస్తూ కనీసము ముప్పై నిమిషాలు భజన చేసి అప్పుడు అనుభవమయ్యే శాంతిని అనుభవిస్తూ మౌనంగా పది నిమిషాలైనా కూర్చోవాలి. మనసు చంచలమవుతే ముందు విన్న లీలలను స్మరిస్తూ వాటిని చేసిన sai రూపాన్ని చూస్తూ ఆయన సన్నిధిని భావించాలి. అప్పుడు నైవేద్యము హారతి ఇచ్చి అందరికీ ప్రసాదము పెట్టి పంపాలి. ఎంత పేదవారైనా తమ ఇంట ఇలాంటి సత్సంగం పెట్టుకోవడానికి జంకనవసరం లేనంత నిరాడంబరంగా జరుపుకోవాలి. భజన పాటలు ఎన్నడూ అలవాటు లేనివారు కూడా పాడుకోగలవిగా ఉండాలి. అందరితోనూ కలిసి పాడాలి కానీ ప్రత్యేకంగా పాడకూడదు. పాడితే అందరి ఏకాగ్రతకు భంగం కలిగి పాపం వస్తుంది. ఎవరెక్కువ బాగా పాడతారన్న పోటీభావము బాబాపై శ్రద్ధాభక్తులను, సత్సంగ సభ్యుల మధ్య ఆత్మీయతను పాడు చేయకుండా చూసుకోవాలి. ఎప్పుడూ నిర్ణీతమైన కొన్ని పాటలనే భజనలో పాడుతూ ఉంటే అందులోని భావంపై మనసు నిలుస్తుంది. ఎక్కువ పాటలు పాడితే పాటలోని భావాన్ని భావన చేయటానికి అవకాశం ఉండక మనసు ఏకాగ్రమవ్వదు. బాబాకు భావనే ప్రధానము. ఒక ముసలివాడు వణుకుతున్న గొంతుతో భజన చేసినా అతని భావం చూసి బాబాకు ఆనంద బాష్పాలు కారాయి. మరొకప్పుడు ఒక భక్తుడెంత శ్రావ్యంగా భజన చేసినా sai మెచ్చక మీకు గానం ఇష్టము, నాకు జ్ఞానం ఇష్టము అన్నారు. ఇలా వారంలో ఒక రోజున సత్సంగం చేసుకుంటే అందరికీ మంచి అనుభవాలు కలిగి ఇంకా ఉత్సాహంగా పాల్గొంటారు. ఎవరైనా కోరితే వారి ఇంట సత్సంగం జరిపేందుకు వారంలో ఇంకొక రోజు కేటాయించుకోవాలి. మన ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా సత్సంగంలో విధిగా పాల్గొనటం సాధనకెంతో ముఖ్యం. వారమంతటిలో రెండు గంటలైనా భగవంతునికి ప్రీతికరమైన లోక కళ్యాణానికి, మన హృదయాన్ని సంస్కరించుకోవటానికి సంసిద్ధులం కాకుంటే ఆధ్యాత్మిక విద్యను ఆశ్రయించటం అన్నది బూటకమవుతుంది. ఇలాంటి సామూహిక సాధన ఎంతో శ్రేయస్కరము. అందువల్లనే వామదేవుడు, తుకారాం లాంటి మహనీయులు అనుసరించారు. క్రైస్తవ మతంలోనూ ఇస్లాంలోనూ కూడా దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంది. దేవాలయాలు ఇట్టి సామూహిక సాధన కోసమే ఏర్పడ్డాయి. పాలలోని వెన్నలాగా sai సర్వగతుడు. భక్తులు తమ చైతన్యాన్ని పారాయణ, నామజపము, ధ్యానము వంటి వ్యక్తిగతమైన సాధనలకు తోడు సత్సంగము వంటి సమిష్టి సాధనలతో మదించి పరమశ్రేయస్సును పొందాలి. ఇలా సత్సంగాలలో పాల్గొన్న కొందరి అనుభవాలను స్మరిద్దాము.